స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈ రోజుకి వచ్చేసి ముప్పై ఏడవ రోజు స్వామి పాదయాత్ర మొదలుపెట్టి. స్వామి శరణం. నిజామాబాద్ డిస్టిక్, జక్రాన్పల్లి మండలం, పడకల గ్రామం. ఇది నాలుగోసారి స్వామి మా స్వగ్రామం నుంచి శబరిమల వరకు పాదయాత్ర చేయడం. ఇంకో వారం రోజులు ఉంది స్వామి. ఎప్పుడో స్వామివారిని దర్శనం చేయాలన్న ఉత్సాహంతో ఉన్నాను స్వామి. ఎంత ఆనందం అంటే చెప్పలేని ఆనందం. ఈ పూజ మేమే చేసుడే కాదు స్వామి, మాతోటి ఉన్నటువంటి స్వాములు, మన ఇంటి దగ్గర ఉండే అమ్మ స్వాములు సుగా, భార్య పిల్లలు సుగా మనకంటే ఎక్క రోజు పొద్దున లేచి ఇల్లు కడుగుతూ పూజ చేసుకుంటారు స్వామి. వాళ్ళకు సుగా ఆయన సార్లు చెప్పాలి. స్వామి శరణం.
కానీ బ్రేక్ లేలేవు కదా.
ఆ బ్రేక్లు అయితే అన్నీ అయితే అయితే ఈరోజు వచ్చేసిగా స్వాములందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇక ముప్పై ఏడవ రోజు కదా స్వామి. ఇక నైట్ ఆల్టా చేసి కరూర్. ఇక చాలా ఆనందంగా ఉంది. ఇంకో వారం రోజుల్లో మా దర్శనం అయిపోతుంది స్వామి. స్వామి వారుసుగా మాకు మాకు మా భార్య పిల్లలందరికీ మంచి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి వేడుకుంటాను స్వామి. ఎంత ఆనందం అంటే చె- ఎనలేని ఆనందం.
దీంట్లో దీంట్లో
చూడండి, ఈ ముసలాయన చూడు, ఆగుతా ఆగుతలేడు, ఆ. ఎగురు దుంకుతున్నారు. ఎందుకంటే చాలా అవసరంగా ఉంది ఈ యాత్ర.
స్వామి.